శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం చాలామంది కొమరవెల్లి పోతుంటాం కదా, అంటే కొంతమంది కొమరవెల్లి మల్లన్న స్వామి వస్తుంటాడు, అదేవిధంగా కొమరవెల్లిలో ఉన్న రేణుక ఎల్లమ్మ తల్లి కూడా వస్తుంటుంది కదా. అయితే మన ఈ బండారు అనేది ధరిస్తుంటాం. చాలామంది ఏం చేస్తుంటారంటే మల్లన్న తల్లి కొమరవెల్లి మల్లన్న వచ్చేవాళ్ళు ఈ విభూది ధరిస్తుంటారు కదా. అయితే విభూది ధరించే కంటే సరే మనము ఆయనను కూడా మనము ఒక శివుని అంశాన్ని మనం పూజిస్తుంటాం కదా. అయితే విభూది కన్నా మనము కొమరవెల్లి మల్లన్న వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే అక్కడ ఉన్న ఎల్లమ్మ తల్లి వచ్చేవాళ్ళు కానీ, వాళ్ళు ఎక్కువగా ఈ బండారు మాత్రం ధరించాలి. అయితే ఆ బండారు మనము ఏ విధంగా ధరిస్తే ఆ తండ్రి ఆ తల్లి అనుగ్రహం మనకి ఏ విధంగా వస్తుంది అనేది నేను ఈరోజు వీడియోలో తెలియజేస్తాను చూడండి. అయితే మనం విభూది ధారణ ఎవరు చేయాలి అంటే మనము మామూలుగా రుద్రాక్షలు వేసుకున్న వాళ్ళు, అదేవిధంగా ఎప్పుడు శివనామ స్మరణ చేస్తున్న వాళ్ళు, లేకపోతే ఎప్పుడు అంటే శివుని పూజించే వాళ్ళు మనము విభూది అనేది ధరించాలి. మల్లన్న తండ్రి వచ్చేవాళ్ళు కొమరవెల్లి మల్లన్న కానీ ఐనవోలు మల్లన్న కానీ ఇట్లా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాడు కదా. అయితే వాళ్ళు మాత్రం ఎక్కువగా మల్లన్న తండ్రికి బండారు అనేది ఇష్టం కాబట్టి. అయితే మల్లన్న తండ్రిని పూజించే వాళ్ళు ఖచ్చితంగా ఎల్లమ్మను పూజించాలా, ఎల్లమ్మను పూజించే వాళ్ళు ఖచ్చితంగా మల్లన్న తండ్రిని పూజించాలా అని డౌట్స్ ఉంటాయి. అయితే అట్లాంటి నియమాలు ఎక్కడా లేవన్నమాట. మనము ఎల్లమ్మ తల్లిని పూజించకున్నా కానీ ఇంటి దేవుడు మల్లన్న తండ్రి ఉంటాడు కదా, మల్లన్న తండ్రిని పూజించిన రేణుక ఎల్లమ్మ తల్లి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే మల్లన్న తండ్రి రేణుక ఎల్లమ్మకు తమ్ముడు కదా. అయితే ఇప్పుడు చూడండి, మనము సమాజంలో జరుగుతున్న వాటి గురించి ఆలోచించము. ఆడపిల్లలకు ఎక్కువగా పుట్టింటి వాళ్ళ మీదనే ప్రేమ ఎక్కువ ఉంటుంది. అంటే అత్తింటి వాళ్ళు ఎంత పెట్టినా ఎంత చేసినా కానీ వాళ్ళ తల్లిగారింటి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఇప్పుడంటే ఎవరు మాట్లాడుకోవడం లేదు, అంత కొట్లాటలు, ఆస్తుల కాడ కొట్లాటలు ఉండి మాట్లాడుకోవాలి. కానీ సరే ఎంత మాట్లాడినా మాట్లాడకపోయినా, ఎంత ఆస్తుల కాడ గొడవలు వచ్చినా కానీ వాళ్ళ మనసులో ఏదో ఒకటైతే ఫీలింగ్ అయితే ఉంటుంది. అంటే మా పుట్టింటి వాళ్ళు మంచిగా ఉండాలి, మా అన్న మంచిగా ఉండాలి, మా తమ్ముడు మంచిగా ఉండాలి, వాళ్ళు గొప్పగా ఉండాలని వీళ్ళకు మాత్రం మనసులో ఏదో విధంగా అయితే ఉంటుంది కదా. అట్లా కూడా ఎల్లమ్మ తల్లికి మల్లన్న తండ్రిని ఒక్కరిని పూజించినా కానీ ఈమెను మళ్ళీ పూజించాలా అనే సంకేతాలు ఏవి పెట్టుకోకండి ఎవరు. ఆయనను ఒక్కరిని పూజించిన ఆయన ఇంటి ఆయన అంటే కొంతమంది ఇప్పుడు ఎట్లా అయిండ్రు అంటే ఈ పండుగలు చేసేవాళ్ళు మల్లన్న తండ్రి ఉంటే ఖచ్చితంగా ఎల్లమ్మ ఉండాలని మళ్ళీ ఎల్లమ్మని వాళ్ళ వద్ద నిలబెడుతున్నారు. అట్లా ఏమీ ఉండదు. మీరు అనవసరంగా నిలబెట్టుకొని మళ్ళీ ఈయన పండుగ చేసి ఆమె పండుగ చేసి మళ్ళీ వీళ్ళ కళ్యాణం వాళ్ళ కళ్యాణం అని ఇట్లా డబ్బులు వృధా చేసుకోకండి.
ఎక్కడ తిరిగి మనకు మన ఇంటి దేవుడు ఎవరో వాళ్ళనే పూజించుకోవాలి, అది భక్తితోటి పూజించుకోవాలి. అంతేగాని వీళ్ళు వస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే వీళ్ళు వస్తారు కానీ ఇలాంటివి ఏమీ ఉండదన్నమాట. కాబట్టి మల్లన్న తండ్రి ఇంటి దేవుడు ఉంటే మల్లన్న తండ్రినే పూజించుకోవాలి. మళ్ళీ ఎల్లమ్మని పెట్టుకొని మళ్ళీ ఆమె కళ్యాణం చేయాలి, ఇట్లా డబల్ ఖర్చులు చేసుకోకండి, దానివల్ల ప్రయోజనం అనేది ఏమీ ఉండదు. కాబట్టి మీరు మల్లన్న అయితే ఈరోజు మల్లన్న తండ్రి బండారును మనం ఏ విధంగా ఇప్పుడు చూడండి, అక్కడ జాతర అంటే కొమరవెల్లిలో జాతర జరిగితే పట్నాలు వేస్తారు కదా, పెద్ద పట్నాలు. అవన్నీ తొక్కిన తర్వాత మనము బండారు అనేది తెచ్చుకుంటాము. ఆ బండారు ఎవరైనా ఇంట్లో దిష్టి తగిలిన వాళ్ళకు కానీ, లేకపోతే ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా నిద్రలో కలవేస్తే ఆ బండారు వాళ్ళకు నుదుటిన ధరిస్తాం కదా. అయితే అలాంటి బండారు మన ఇంట్లో ఉంటే, ఇప్పుడు కొమరవెల్లి పోయే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా బండారు అనేది ఉంటుంది కదా. అయితే ఆ బండారును మీరు ఏం చేయండి అంటే, ఇంట్లో మీకు ఎవరన్నా శత్రువులు ఉంటారు కదా, మీకు శత్రువులు ఉన్నా, మీకు ఏ శత్రువులో ఎవరో తెలుసుకోవాలన్నా, లేదు మీ ఇంట్లో ఎవరికన్నా పిచ్చి పిచ్చిగా వాగుతుంటారు కదా, అంటే నిద్రలో పలవరించుకుంటాం, ఏదో చెప్పిన మాట వినకుండా ఉంటారు కదా. నేను రోజు జపము ధ్యానము చేయమని చెప్పిన కదా, మీరు ధ్యానం చేస్తున్నారో జపం చేస్తున్నారో, అయితే జపానికేమో మనము మాల వాడతాం కదా, అప్పుడు మనకి సాధ్యం కాకపోతే కానీ కొద్దిసేపు ధ్యానంలో కూర్చొని మీరు రోజు కొద్దిసేపు, సరే మా ఇంట్లో బండారు కొద్దిగానే ఉన్నప్పుడు మనము మామూలుగా పసుపు కొమ్ములు తెచ్చి పట్టించి మళ్ళీ కొద్ది బండారులో అయినా మనము మన ఇంట్లో పసుపు కలుపుకొని ఒక పాత్రలో ఒక గిన్నెలో తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకోండి. మీ ఇంట్లో మల్లన్న స్వామి ఉంటారు కదా, మల్లన్న స్వామి సరే, మీకు ఎల్లమ్మ తల్లి ఉన్నా సరే, మల్లన్న తండ్రి ఉన్నా సరే, శివుడు ఉన్నా సరే, అమ్మవారు ఎవరున్నా సరే వాళ్ళ దగ్గర పెట్టి మనము ధ్యానం చేసేటప్పుడు ఈ విధంగా పెట్టుకుంటాం కదా, చేతులు ఈ విధంగా పెడతాం కదా. అయితే ఈ విధంగా పెట్టేటప్పుడు బండారును మనము తీసుకోవాలి. అంటే ఈ రెండు చేతుల మధ్యలోకి బండారును తీసుకొని మనము జపానికి లేదా ధ్యానానికి కూర్చోవాలి. జపము అంటే మళ్ళీ మీరు మనం పూసల మాల తిప్పిస్తుంటాం కాబట్టి ధ్యానానికి కూర్చొని మీరు ఫస్ట్ సంకల్పం చేసుకోవాలి. పెట్టుకొని, స్వామి మా ఇంట్లో పలానా వ్యక్తి అంటే ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, నిద్రలో పలవరిస్తున్నాడు, ఈ అమావాస్య పున్నాలు ఈ వారాలు వస్తే ఏదేదో చేస్తున్నాడు అని వాళ్ళకు ఏదున్నా పోవాలి, తొలగిపోవాలి అని మీరు కొద్దిసేపు ఓం నమ శివాయ అనే మంత్రం, లేదా మీకు మల్లన్న తండ్రి అంటే ఓం శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి నమః ఇట్లా, లేకపోతే ఓం నమ శివాయ నన్న ఏదైనా సరే, మీరు ఇద్దరిట్లా ఏదైనా సరే, లేకపోతే ఓం శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి నమః అనుకుంటా మీరు మీ ఇష్టం కొద్ది 10 నిమిషాలన్నా ధ్యానం చేసుకొని ఆ బండారు ఎవరైతే అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ సంకల్పం చెప్పుకొని ఈ రెండుటిని బండారు కలిపి మీరు ఏ వ్యక్తి అయితే మీ మాట వింటలేడో ఆ వ్యక్తి, లేదు మీరు మా యొక్క శత్రువులు ఉన్నారు అని మీరు అదే విభూతిని అదే బండారును నుదుటిన రోజు ధరించండి. మీ ఇంట్లో వాళ్ళకే మీ ఫేస్ చూడడానికి భయం వేస్తుంటుంది. ఎవరైతే ఈ పసుపు బండారు ఎవరైతే ధరిస్తుంటారో రోజు ధ్యానం చేసిన బండారు మీ ఇంట్లో వాళ్ళు మీ ఫేస్ను సరిగా చూడలేరు. అంటే వాళ్ళ లోపట ఉన్న అంటే ఈ బండారు పెట్టుకున్న వాళ్ళ ఫేస్ చూస్తే వీళ్ళలో ఏదో తెలియని ఆందోళన కలుగుతుంది. అందుకే దాని నుంచి ఏమైనా చూసే వాళ్ళ లోపల ఏమైనా చెడు శక్తులు ఉన్నా కానీ వెళ్ళిపోతుంటాయి. దాని నుంచి వాళ్ళ కంగారు వస్తుంటుంది. మీరు ఇట్లా చూడండి, ఒక వారం రోజులు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళే మీకు చెప్తుంటారు. అంటే ఇంతకుముందు మీ ఏదో మీ ముఖం ఇట్లా చూస్తుంటే మీ ఇప్పుడు చూడాలంటే ఏదో విధంగా అనిపిస్తుందని వాళ్ళే చెప్తారనమాట ఇంట్లో వాళ్ళు. అంటే ఆ ముఖంలో కళ వస్తుంది, మన ముఖంలో ఆ బండారి శక్తి వల్ల ఎదుటి వ్యక్తిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళుతుంది. ఒకవేళ మన శత్రువులే కానీ వాళ్ళే కానీ మనకి ఏమైనా చెయ్యాలనుకుని చేస్తుంటారు కదా, ఈ బండారు ఉన్నంతసేపు ఎవ్వడు మనని ఏమి చేయలేడు. అంటే ఎవడు ఎన్ని చేసినా మనకి ఏది తగలదు, ఏ శాతబడులు చేసినా ఏ చేసినా మనకు తగలదనమాట. ఈ బండారుకు అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ప్రయత్నం చేసి చూడండి. ఎందుకంటే చాలామంది మాకు ఎక్కువ శత్రువులు ఉన్నారు, ఏదో చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళే మాట వినట్లేదు, ఇట్లా అనేక రకాలైన సమస్యలు చెప్తున్నారు కదా. ఈ ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మీకు 100% మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. ఆ మల్లన్న తండ్రి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతాడు. అయితే ఇవాళ ఇంకొక విషయం ఏంటిదంటే, చాలామంది చెరువు గట్టుకు వస్తున్నారు కదా. అయితే చెరువు గట్టుకు వచ్చే వాళ్ళు ఉల్లిగడ్డ అనేది తినకూడదు. అంటే సోమవారము ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లో ఉల్లిగడ్డ అనేది అది చెరువు గట్టు వచ్చే వాళ్ళకు చెప్తున్నాను నేను, అందరికీ కాదు. కొంతమంది చెరువు గట్టుకు రెగ్యులర్గా వస్తుంటారు కదా, ఒక 3 నిద్రలు చేసినా, 2 నిద్రలు చేసినా, ఒక నిద్ర చేసినా కానీ చెరువు గట్టులో వాళ్ళు సోమవారము ఉల్లిగడ్డ అనేది అంటే ఆ రోజు నీసు నియమాలు ఖచ్చితంగా పాటిస్తేనే ఆ తండ్రి అనుగ్రహము ఖచ్చితంగా మనపై ఉంటుంది. ఆ రోజు ఇంట్లో ఏ ఉల్లిగడ్డ వాడకూడదు, ఎవ్వరు వాడకూడదు. మా వాళ్ళు రాలే కదా, మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు రాలే, నేను ఒక్కనే వచ్చినా, నేను తింటే ఏం కాదు అట్లా ఏముండదు. ఆ రోజు ఇంట్లోనే వాడకూడదు అనమాట. అప్పుడే ఆ తండ్రి అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. ఇంకొకటి, చెరువు గట్ట వెళ్ళే ముందు రేపు పోతామనగా ఈ రోజే ఉల్లిగడ్డ కానీ నీసు కానీ, నీసు అంటే ఎలాగో తినం కానీ ఉల్లిగడ్డ ఇవన్నీ తినకుండానే మనము అక్కడికి పోవాలి. అయితే దీనివల్ల ఫలితం ఏంటిది అంటే, మీరు ఈరోజు రేపు పోతున్నారు, ఈరోజు ఉల్లిగడ్డ బంద్ చేసిండ్రు అనుకోండి, తినలేదనుకోండి, మీరు అక్కడ రేపు అక్కడికి వెళ్తారు కదా, సరే, కొంతమంది అక్కడ కొలుపులు చెప్పే వాళ్ళు ఉంటారు, కొలుపుల దగ్గర కూర్చుంటారు కదా. అయితే ఉల్లిగడ్డ తిని కూర్చుంటే ఆ కొలుపులు ఏవి సరిగా ఉండవు. మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి వెళ్తుంటుంది. కాబట్టి మీరు ఉల్లిగడ్డ తినకుండా పోతే మీరు ఏ మొక్కుకున్నారో మీకు ఏముందో చెప్పే వాళ్ళు కూడా కరెక్ట్ చెప్తారన్నమాట. మనం ఉల్లిగడ్డ తినిపోతే వాళ్ళకు కూడా ఏది అంతు చిక్కదన్నమాట. కాబట్టి ఈ నియమాలు నేను చాలామంది నేను ఫోన్ చేస్తే నా దగ్గరికి ఈ మధ్య చాలామంది వస్తున్నారు కదా, చెరువు గట్టుకు రమ్మంటే వస్తున్నారు కదా. వాళ్ళు ఉల్లిగడ్డ తినొద్దంటే మేము తినే వస్తున్నాము, తింటున్నాము, మేము ఈ నియమాలు పాటించాలి. అట్లా ఏముండదు. చెరువు గట్టుకు ఎవరైతే పాదం మోపిండ్రో వాళ్ళు ఖచ్చితంగా సోమవారం నియమాలు పాటించండి. మీకు తండ్రి అనుగ్రహం ఖచ్చితంగా మీకు ఉంటుంది. మీరు అనుకున్న కోరికలు మాత్రం ఖచ్చితంగా నెరవేరుతవి. ఈ నియమాలు పాటించకపోతే మాత్రం ఆయన కూడా మిమ్మల్ని పట్టించుకోడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.